అండి, welcome to my channel. AP ఉద్యోగులకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు జమ అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా కడప జిల్లా ఏపీజీఎల్ఐ కార్యాలయానికి ఇప్పటి వరకు వచ్చినటువంటి మెచ్యూరిటీ క్లైమ్స్, డెత్ క్లైమ్స్ దాదాపుగా 180, వీటిలో దాదాపుగా 1400 దాకా ప్రాసెస్ చేయబడి వారి డీడీ లాగిన్కి అయితే పంపబడ్డాయండి. ఇంకనూ మిగిలిన క్లైమ్స్ని ఒక వారం రోజుల్లోపు పూర్తి చేయాలని డైరెక్టర్ కార్యాలయం నిర్దేశించినటువంటి నేపథ్యంలో రాబో వారం లేదా 10 దినాల్లో మొత్తం క్లైమ్స్ పూర్తి చేసిన వారి వారి డీడీఓ లాగిన్ బిల్ చేసుకోవటానికి పంపబడతాయని చెప్పి కడప ఏపీజీఎల్ఐ కార్యాలయం సూపరింటెండెంట్ వారైతే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా జెడ్పీపీఎఫ్ లాగిన్కి సంబంధించిన సమాచారం అండి ఇది. ఇక లింక్ ద్వారా అయితే పిఎఫ్ సైట్లోకి లాగిన్ అయ్యి మీ పిఎఫ్ స్లిప్స్ డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. డిఫాల్ట్గా పాస్వర్డ్ ఈఎంపీ అని ఎంటర్ చేసి పక్కనే మీ యొక్క పిఎఫ్ నెంబర్ అయితే ఎగ్జాంపుల్గా EMP 12345 లేదా ఈ విధంగా అయితే ఎంటర్ చేసినట్లయితే మీకు ఎవరైతే గతంలో పాస్వర్డ్ మార్చుకొని ఉంటారో అదే పాస్వర్డ్తో మాత్రమే లాగిన్ అవుతుందండి. డిఫాల్ట్ పాస్వర్డ్తో లాగిన్ కాదు. కాబట్టి అందరూ కూడా లాగిన్ పాస్వర్డ్ అయితే మర్చిపోవద్దు. ఇక లాగిన్ లేకపోయిన వారు మీ యొక్క పిఎఫ్ నెంబర్ను ముఖ్య బాధ్యులకు తెలియజేస్తే మేము జిల్లా శాఖ ద్వారా జీపీఎఫ్ పాస్వర్డ్ని రీసెట్ అయితే చేయిస్తామని అయితే చెప్తున్నారండి. ఇక వీటితో పాటు డీడీఓలకి కూడా ఒక ముఖ్య గమనిక అయితే రావటం జరిగిందండి. సిపిఎస్ ప్రతి నెల రికవరీలో మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రస్తుతం రిటైర్మెంట్లు జరుగుతున్నాయండి. సిపిఎస్ రికవరీ అనేది రిటైర్మెంట్కు 6 నెలల ముందు నిలుపుదల అయితే చేయాలి. కాబట్టి జీతాల బిల్లులు చేసే ముందు డీడీఓలు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా 6 నెలల్లో రిటైర్ అయిన వారిలో సిఎఫ్ఎంఎస్లో ఉండొచ్చో రికవరీ అయితే చేయకూడదండి. ఇది ఉప ఖజానా వారి ఆదేశాలుగా అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా 6 నెలల బకాయిలు జమ అని చెప్పి కూడా ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. సిపిఎస్ ఉద్యోగులకి 6 నెలలకు సంబంధించిన బకాయిలు అయితే జమ అయ్యాయి. ఏప్రిల్ 2023 మరియు జూలై 2023 నుండి నవంబర్ 2023 వరకు కూడా సిపిఎస్ బకాయిలు అంటే ఉద్యోగి మరియు ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ఉద్యోగి ఖాతాలో అయితే జమ చేయబడ్డాయండి. ఒకసారి అయితే వారు చెక్ చేసుకోగలరు. ఈ విధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైనాన్స్ సెక్రటరీ శ్రీనివాస్ గారు ఐఏఎస్ గారిని రాష్ట్ర సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి ఈ విధంగా పెండింగ్ బకాయిలు, రిటైర్మెంట్ అవుతున్నటువంటి ఉద్యోగులకి చెల్లించవలసినటువంటి బెనిఫిట్స్ అండి, ముఖ్యంగా జీపీఎస్ కానీ సరెండర్ లీవ్ బిల్లులు కానీ ఏపీజీలకు సంబంధించిన విషయాలను అయితే చర్చించి అయితే జరిగింది. ఇక ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవి శివారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు టివి రమణ మొదలగు వారైతే ఉన్నారండి ఈ యొక్క సమావేశంలో. అయితే వీటికి సంబంధించి రిటైర్ అయ్యే వారికి బెనిఫిట్స్ అందేలా చూడమని అయితే చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగానే స్పందించారండి. మొత్తానికి ఈ విధంగా 6 నెలలకు సంబంధించి బిల్లులు అయితే సిపిఎస్ ఉద్యోగులకి జమ అయ్యాయండి. ఒకసారి చెక్ చేసుకోండి వారి ఖాతాలకు సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.